అనేవి ఏర్పడతాయి
నేటి వైశిష్ట్యం అమ్మ, నేటి వైశిష్ట్యంలో అంటే మనం దేవీ శరన్నవరాత్రుల్లో భాగంగా నాలుగో రోజు అడుగు పెట్టాము. అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు అవ్వాలంటే అంటే ఎటువంటి నైవేద్యాలు పెట్టాలి, ఎటువంటి అలంకారాలు చేయాలి, విశిష్టత ఏమిటో ఒకసారి ప్రేక్షకులకు తెలియజేస్తారా?
తప్పనిసరిగా. ఎందుకంటే ఈ రోజున అమ్మవారి యొక్క అవతారాల్లో అంటే ప్రదేశం బట్టి అది మార్పు చెందిన అలంకరణ అవతారం రెండిటికి కొంత డిఫరెన్స్ ఉంది. అవతారం అంటే తొమ్మిది రోజులు తొమ్మిది రకాలుగా అమ్మవారిని మనం అనుకున్నప్పుడు ఆవిడ్ని ఈ రోజున కూష్మాండా దేవిగా అంటారు. మొదటిది కూష్మాండా దేవి అంటే కు అంటే చిన్నది, ష్మ అండ అంటే అండర్ రూపంలో ఆవిడ అంటే మొత్తం విశ్వాన్ని ఆవిడ తన యొక్క చిరునవ్వుతో క్రియేట్ చేసింది, అంటే బ్రహ్మాండాన్ని సృష్టించింది ఆవిడ అంటారు. అలాగే ఆవిడ యొక్క పాలక గ్రహంగా మనం సూర్యుడిని చెప్తాం. అంటే సూర్యుడి లోపల ఆవిడుండి ఇది విశ్వానికి మొత్తానికి ఆవిడ ఒక రకమైన వెలుగుని అంధకారాన్ని పోగొట్టి ఇది చేసిన దేవతగా అంటారు ఆవిడ్ని. ఒకటి అది ఆవిడ యొక్క రూపంగా, రెండోది సూర్యుడి యొక్క పాలక గ్రహంగా ఆవిడ్ని చెప్పినప్పుడు ఈ రోజున ఆవిడ్ని పూజ చేయడం వల్ల వ్యక్తులకి ఏ రకమైన ఇది జరుగుతుంది అంటే వ్యక్తిలో ఖచ్చితంగా ఆరోగ్యపరమైన, సూర్యుడు అంటేనే ఆరోగ్యప్రదాత కనుక ఆరోగ్యానికి మొదలైన వాటన్నిటికీ కూడా ఆవిడ ఆధారాన్ని ఇస్తుంది అని ఒకటి అనుకుంటాం. అలాగే వ్యక్తిలో చక్రాలను తీసుకున్నట్లయితే అనాహత చక్రం అని చెప్పి ఉంటుంది. అనాహత చక్రానికి ఆవిడ ఆధిపత్యాన్ని వహిస్తుంది అన్నట్టుగా కూడా దీని ప్రకారం మనం అనుకున్నప్పుడు వ్యక్తికి సంబంధించిన మానసిక పరిస్థితులకు కానీ అన్నిటికీ అంటే సృష్టిని ఆవిడ క్రియేటర్ కాబట్టి ఈ కూష్మాండ రూపంలో ఆవిడ అంటే చిన్న సూక్ష్మమైన రూపంలో ఆవిడ దాన్ని క్రియేట్ చేయగలిగి అది సూర్యుడి మధ్య భాగంలో ఉండి ఆవిడ అంతా వెలుగుని ప్రసాదింపచేస్తుంది అని అనుకుంటాం కనుక ఇది కూష్మాండదేవిగా ఆవిడని అనుకుంటాం. అలంకార రూపంలో ఆవిడని మనం కనుక వివిధ ప్రదేశాల్లో అంటే శ్రీశైలమైన దుర్గామల్లేశ్వర దేవస్థానం వీటిల్లో మనం తీసుకున్నట్లయితే కొన్ని ప్రదేశాల్లో ఈ రోజున ఆవిడని బాలా త్రిపుర సుందరిగా కాకుండా లలితా త్రిపుర సుందరి రూపంలో ఆవిడ్ని అలంకారం చేయడం జరుగుతుంది. అంటే ఇక్కడికి వచ్చేటప్పటికి ఎలా ఉంటుందంటే ఈ రూపంలో మామూలుగా ఈవిడికి ఇవాళ కూష్మాండదేవిగా అనుకున్నప్పుడు నార్త్ ఇండియన్స్ వీళ్ళందరూ కూడా ఆవిడ సంబంధించిన దేవాలయం ఏంటి అనుకుంటే మనం కనుక వారణాసిలో నవదుర్గల్లో ఆవిడ సంబంధించిన దేవాలయం అనేది ఒకటి ఉంటుంది. అది ఎక్కడంటే మంగ్ ఇది దుర్గాకుండ్ అని చెప్పి ఒక ప్రదేశంలో ఆవిడ యొక్క స్వయంభుగా వెలిసిన దేవాలయం అనేది ఆవిడ ఉంటారు. అంటే ఎరుపు రంగులో అదంతా కూడా రెడ్ కలర్, దాన్ని ఏమంటారంటే మంకీ టెంపుల్ అని కూడా అంటారు. ఎందుకంటే అక్కడ కోతుల సంఖ్య అధికంగా ఉంటుంది కాబట్టి అంటారు. అక్కడ అమ్మవారు గంగానది ఒడ్డున దానికి సంబంధించిన దేవాలయం అనేది ఉంటుంది అమ్మవారికి సంబంధించి. ఆవిడ కూష్మాండ రూపంలో ఆవిడకి అది దేవాలయంగా చెప్తారు. ఈ రోజున వాళ్ళు చేసేది ఏంటంటే మాల్పువ అనే నైవేద్యాన్ని పెడతారు. మాల్పువ అంటే మనం మామూలుగా గోధుమ పిండితో చేసుకునే ఒక స్వీటే అది, దాన్ని వాళ్ళు పెడతారు. మామూలుగా మనం తీసుకుంటే లలితా త్రిపుర సుందరి రూపంలో కనుక మనం అలంకారం చేసి అమ్మవారిని ఈ రోజున మనం చూసినప్పుడు ఆవిడకి మామూలుగా ఈ రోజున వాళ్ళు ఏదైనా పులిహార కానీ, లేకపోతే దాంతోపాటు దద్దోజనం, ఇలాంటివన్నీ కూడా పొంగలి, ఇలాంటి వాటిలలో ఎవరి అనుకూలత బట్టి వాళ్ళు పెట్టడం అనేది జరుగుతుంది. అంటే ఈ యొక్క అమ్మవారి రూపానికి ఉండే విశిష్టత ఏంటి అంటే ఈ అమ్మవారిని పూజించటం వల్ల ఈ రూపంలో అంటే అనాహత చక్రం అనే దానికి ప్రాధాన్యత వహిస్తూ సూర్యుడికి పాలగ్రహంగా ఉంటూ అలాగే సూర్యుడిలో ఉండి బ్రహ్మాండాన్నంతా ఆవిడ క్రియేటర్గా ఉన్నప్పుడు ఆవిడ దాంట్లో ప్రధానంగా మనం తీసుకున్నది ఏంటంటే వ్యక్తి యొక్క ఆరోగ్య విషయాలలో కానీ, అభివృద్ధి విషయాలలో కానీ, అంటే స్థైర్యం మొదలైన వాటన్నిటికి కూడా ఆవిడ అతి ప్రధానంగా చెప్తారు. కాబట్టి వాటిని పొందేందుకు ఈ రోజున ఆవిడ్ని విశేషంగా పూజ చేయడం అనేది ఒకటి జరుగుతుంది.
ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కో విధంగా అమ్మవారిని పూజించినప్పటికీ ఒక్కొక్క అవతారంలో అమ్మవారికి ఎలా పూజించినా సరే అమ్మవారికి ఆ పూజ అనేది చేరుతుంది.
నీ శ్రద్ధ భక్తి ప్రధానం.
అవును,
ఇదే నైవేద్యం పెట్టాలి, ఇదే రంగులు చీరలు కట్టుకోవాలనేది ఆవిడ ఎక్కడా కూడా ఇది చేయలేదు.
లేదు. అవును,
కానీ మనం ఏంటంటే ఆవిడని శ్రద్ధగా పూజ చేసుకుంటూ ఆవిడ స్వచ్ఛమైన మనసుతో ఆవిడని ప్రార్థించుకుని ఆవిడలోనే అన్ని రకాల అవతారాల్ని మనం భావించుకుంటే తప్పనిసరిగా అన్ని రకాల వృద్ధులు ఇవ్వడానికి ఆవిడ ఎప్పుడూ ముందే ఉంటుంది కదా.
బాగుందమ్మా. అమ్మ, ఒక శక్తిపీఠం గురించి కూడా మాట్లాడుకుందాం ఈరోజు ప్రత్యేకం కాబట్టి ఒక్క శక్తిపీఠం గురించి తెలియజేస్తారా ప్రేక్షకులకు?
తప్పకుండా ఈ రోజున మనం తెలుసుకుందాం అనుకుంటున్న శక్తిపీఠాలు సాధారణంగా ఒకచోట పద్దెనిమిది శక్తిపీఠాలు, ఒక చోట నూట ఎనిమిది, యాభై ఒకటి రకరకాలుగా ఉన్నప్పటికీ శంకరాచార్యులు గారి యొక్క ఆయన పద్యంలో శ్లోకంలో ఆయన లంకాయాం శాంకరి అంటూ చెప్పిన ఒక పెద్ద దాంట్లో మనకి పద్దెనిమిది శక్తిపీఠాల పేర్లు క్లారిటీగా ఆయన చెప్పడం జరిగింది.
చెప్పారు. అవును,
అందులో ఒక్క స్థానంలో అంటే ఈ సతీదేవి యొక్క శరీర అంగాలు పడిన ఈ యొక్క పద్దెనిమిది స్థానాలు ప్రధానంగా మనం తీసుకుంటే ఇవాళ మనం మాట్లాడుకునేది ఏంటంటే పిఠాపురం తెలిసి ఉండాలి నీకు.
పురుహూతిక.
పిఠాపురాన్ని పురుహూతిక అమ్మవారు అంటారు.
అవును.
పిఠాపురంలో ఆవిడ పీఠస్థానం పడింది కాబట్టి ఆవిడ్ని పీఠికాపురేశ్వరి అని కూడా అంటారు. పురుహూతిక అంటే ఈ పద్దెనిమిది శక్తిపీఠాలు, అష్టాదశ శక్తిపీఠాలు, దీనికి చాలా విశిష్టత ఉంది అని మనం ఎందుకు అనుకుంటున్నాము అంటే ఇక్కడ ఇది ఒక పాదగయ క్షేత్రం అని కూడా అంటారు. అంటే గయా గయా క్షేత్రం అంటే మనం అక్కడ ప్రధానంగా బీహార్ దగ్గర అదొకటి, తర్వాత జాజీపూర్లోకి వచ్చేప్పటికి నాభిగయ అంటారు, ఇది వచ్చేప్పటికి పాదగయ అంటారు. ఈ పాదగయ అనేది దీన్ని ఎందుకంటారంటే ఇక్కడ ఈ యొక్క ఈ శక్తిపీఠంలో ఇక్కడ మనకి ఒక ప్రధానమైన కథ కూడా చెప్తారు. ఏంటి అంటే ఇందులో గయాసురుడు అనే రాక్షసుడు, మనం ఆ టెంపుల్ కనుక వెళ్ళినట్లయితే అంటే శక్తిపీఠాల్లో ఇది పదో శక్తిపీఠం. ఈ పదో శక్తిపీఠంలో అమ్మవారి యొక్క పీట పడింది అని మా అంటారు. కాబట్టి ఆ ప్రదేశం గురించి మనం కనుక ఆ టెంపుల్ కనుక వెడితే ప్రధానంగా మనం లోపల ప్రవేశించంగానే అక్కడ ద్వారాన్ని దాటి లోపలికి వెళ్ళంగానే ఆ యొక్క సరస్సులో ఒక రాక్షసుడు పడుకున్నట్టుగా గయాసురుడు రాక్షసుడు, దాని వెనకాల బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూర్చుని ఏదో ఇది చేస్తున్నట్టుగా కనబడుతుంది. ఇది గయాసురుడికి విష్ణుమూర్తి ఇచ్చిన ఒక ఇదనమాట. అంటే ఆయన ఆ రాక్షసుడి వల్ల ప్రపంచం అల్లకల్లోలమవుతున్నప్పుడు ఆయన ఎలాగన్నా సరే ఇది చేయాలి, దానివల్ల ఆయన వల్ల బాధలు లేకుండా మన యొక్క దేశాన్ని ప్రపంచాన్ని చేయాలని ఆయన అనుకున్న సందర్భంలో ఈ గయాసురుడుని ఆయన ఇది చేసేసిన సమయంలో ఆయన కోరిన కోరిక, నాకు ప్రతి చోట కూడా ఈ యొక్క మూడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు సంబంధించి ఈ యొక్క గయ, పాదగయ, నాభిగయ ఈ మూడు ప్రదేశాల్లో కూడా నన్ను ఇది చేసి పితృ అంటే పితృదేవతలకి ప్రదానాలు చేసే ప్రదేశంగా కూడా దీన్ని చెప్తారు. ఈ పాదగయ యొక్క విశిష్టత, ఇది శ్రీపాద శ్రీవల్లభుడు జన్మించిన ప్రదేశం. అలాగే అక్కడ గనక మనం వెడితే అక్కడ మనకి పెద్ద పెద్ద పాదాల గుర్తులు పాదగయలో కనబడతాయి, ఆ గయాసురుడు రాక్షసుడివి. ఇప్పటికీ అవి వాటిని ఎలా ఉంటాయి. శ్రీపాద శ్రీవల్లభుడు అంటే దత్తాత్రేయుడి యొక్క ఒక అవతారంగా ప్రధానమైన ఆయనకి ఇక్కడ నిజంగా వెలిసిన ఒక ప్రదేశం, అంటే ఆయన ఆయన యొక్క ప్రధానమైన ప్రదేశంగా దీన్ని చెప్తారు. అది కూడా మనకు కనబడుతుంది. అలాగే లోపలికి కనుక మనం వెళ్ళే కొద్దీ ఆ దేవాలయంలో అతి ప్రధాన దేవుడు అంటే కుక్కుటేశ్వర స్వామి. కుక్కుటేశ్వర స్వామి అంటే శంకరుడు. శంకరుడు కోడి పుంజు ఆకారంలాగా ఉన్నది, అది కుక్కుటేశ్వరుడు అన్నట్టుగా ఆయన్ని ఆ రోజున అంటే ఈ గయాసురుడి కథలోనే అది వస్తుంది మనకి. ఆయన కోడి లాగా పొద్దున్న నాలుగింటికి కుక్కరొక్కో అంటే ఈయన్ని నిద్రాభంగం చేసి ఈయన్ని ఆ రకంగా డిస్టర్బ్ చేసి మొత్తానికి ఆ గయాసురుడి వల్ల పడుతున్న శ్రమని ఇబ్బందుల్ని తొలగించడానికి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కలిపి ఒక ప్రణాళికాపరంగా ఇది చేశారు. కాబట్టి అక్కడ శివుడు వెలవడం, అలాగే అక్కడ అమ్మవారు మనకి పురుహూతికాదేవి రూపంలో ఉంటుంది. ఆవిడ నాలుగు చేతులతో ఉండడం, ఓ చేతుల్లో ఆవిడకి ఈ యొక్క పరసు, ఇంకో చేతిలో చూసేప్పటికి మధు లాంటిది అంటే ఒక వంటకం లాంటి పాత్రతో ఉండడం అనేది, ఇంకో చేతిలోనేమో ఇలా నాలుగు రకాలుగా అమ్మవారు చక్కగా అక్కడ ఉండడం అనేది. ఆవిడ అక్కడ పురుహూతిక అంటే అసలు అక్కడ పురుహూతిక అన్న దాని అంటే ఇంద్రుడు ఈవిడికి ప్రధానంగా ఇక్కడికి వచ్చి పూజలు చేయడం జరిగింది. అహల్య అదే మనకి యొక్క గౌతముడి యొక్క ఒక ఋషితో ఈయనకి ఎదురైన ఒక శాపం వల్ల ఆ శాప విముక్తి కోసం ఆయన ఏం చేస్తారంటే అమ్మవారిని ప్రార్థన చేయడం బట్టి ఆయన శాప విమోచనం కోసం పురుహూతిక అంటే ఇంద్రుడి చేత పూజ చేయబడిన తల్లిగా అమ్మవారిని చెప్తారు. అంటే ఇది కేవలం శక్తిపీఠంగా మాత్రమే కాదు, పదో శక్తిపీఠంగా మాత్రమే కాకుండా దీన్ని మనం పాదగైగా కూడా విశిష్టమైన స్థానాన్ని ఆక్రమించింది. పక్కన కుక్కుటేశ్వరుడు స్వయంభూగా ఆయన కూడా ఉండడం జరిగింది. అంతేకాకుండా లోపలికి ఆ శ్రీపాద శ్రీవల్లభుడి యొక్క ప్రదేశం ఆయన కూడా ఇక్కడ వెలవడం జరిగింది. అంతే దాంతోపాటుగా ఇంకా లోపలికి వెళ్ళే కొద్దీ మనకి అంత సర్వదేవతలు అంటే ఓ పక్కన యొక్క విఘ్నేశ్వరుడు, ఇంకో పక్కన వేరే దేవతలు, అందరి దేవతలు, దుర్గాదేవి, అన్ని దేవతల అవతారమూర్తులతో ఉన్నాం. ముఖ్యంగా అక్కడ జరిగే పూజలు కూడా ఈ శుక్రవారాలు, మామూలుగా శుక్రవారాల్లో అమ్మవారికి కుంకుమ పూజ మాత్రమే కాకుండా అతి ప్రత్యేకంగా నవరాత్రులు అనేవి విశేషంగా చేస్తారు. నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా అమ్మవారిని చాలా చక్కగా అలంకరించి అమ్మవారి కటాక్షాల కోసం చేయడం అనేది ఇక్కడ ఉంది. ప్లస్ దీనికి కొంచెం దూరంలోనే మనకి ద్రాక్షారామం ఇంకొక శక్తిపీఠం కూడా ఉండడం జరిగింది. అలాగే ఇటుపక్కన చూస్తే మనకి అన్నవరం సత్యన అంటే చాలా చక్కటి ప్రదేశంలో ఇది పదో శక్తిపీఠంగా విరాజిల్లింది. కాబట్టి దీని గురించి పురాణాల్లో అన్నిట్లోనూ వివరాలు ఉన్నప్పటికీ మనకున్న కొంచెం సమయంలో మనం చెప్పుకోవడం ఇంతే జరిగింది.
అమ్మవారి ఎంతో ప్రత్యేకమైన విశిష్టతలు కలిగిన పిఠాపురం అమ్మవారి శక్తిపీఠాన్ని తెలియజేశారు. అట్లనే ప్రతి దేవి శరన్నవరాత్రుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. ఈ రోజు అమ్మవారి అలంకారము, అవతారము, నైవేద్యం అన్నీ కూడా చాలా చక్కగా తెలియజేశారమ్మా.
లలితా త్రిపుర సుందరి.
ద్వాదశ రాసుల వారి గురించి కూడా ఈ రోజు ఏ విధంగా ఉందో కూడా తెలియజేశారు. ధన్యవాదాలమ్మా.
నమస్కారం.